Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India T20 captain Suryakumar Yadav తాత్కాలిక కెప్టెన్ అనేది న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ scott styris సంచలన స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. అసలు స్కాట్ వచ్చేసరికి ఏమన్నాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ టీమిండియా కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ T20 కెప్టెన్గా అయితే వ్యవహరిస్తున్నాడు. ఇంతకుముందుకు అయితే రోహిత్ శర్మ T20 కెప్టెన్గా అయితే చేసేవాడు. అయితే T20 ప్రపంచ కప్ 2024 విశ్వ విజేతగా నిలిచిన తర్వాత టీమిండియాకు T20 captain కెరీర్కి అయితే రోహిత్ శర్మ మాత్రమైతే గుడ్ బై చెప్పడం జరిగింది. అతను గుడ్ బై చెప్పిన తర్వాత T20 కెప్టెన్కి ఎవరు అనేది అయితే చాలా మంది పేర్లు రావడం జరిగింది. కాకపోతే బీసీసీఐ మాత్రమైతే సూర్యకుమార్ మాత్రం శ్రీలంకతో T20 సిరీస్కు కెప్టెన్గా ఎంపిక చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా వ్యవహరిస్తున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు కెప్టెన్ విషయంలో. అయితే సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి తాత్కాలిక కెప్టెన్ అని అయితే మన న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ scott స్టైరిస్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. Present team India head coach, కొత్త హెడ్ కోచ్ gautamgambhir వచ్చేసరికి నూతన T20 captain వేటలో ఉన్నట్లయితే స్కాట్ అయితే చెప్పడం జరిగింది. మన సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి కేవలం పార్ట్ టైం T20 captain మాత్రమే ఉంటాడని, ఫుల్ టైం కెప్టెన్గా వచ్చేసరికి gautamgambhir ప్రజెంట్ వేటలో ఉన్నాడని అయితే స్కాట్ అయితే చెప్పడం జరిగింది. అయితే స్కాట్ వచ్చేసరికి 2026లో జరిగే T20 world cup కోసము టీమిండియా సూర్యకుమార్ కాకుండా వేరే T20 కెప్టెన్గా చేసే అవకాశం క్లియర్ కట్గా కనిపిస్తుందని అయితే స్కాట్ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అందుకోసమే మన gautamgambhir కొత్త T20 captain వేటలో ఉన్నట్లయితే స్కాట్ క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. మరి 2026లో జరిగే వరల్డ్ కప్లో మరి ఎవరు కెప్టెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి T20కి జట్టుకు వచ్చేసరికి అనే విషయాల గురించి మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.